Hi friends, Lucky Telugu Ruchuluku స్వాగతం. సింపుల్గా రవ్వ కేసరి తయారు చేసుకుందాము. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించిన ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఫాస్ట్గా ప్రసాదం చేసుకోవాలంటే ఫిఫ్టీ మినిట్స్లో ఈ రవ్వ కేసరి తయారు చేసుకోవచ్చు. ఈ కొలతలతో ఎప్పుడు తయారు చేసుకున్నా చాలా స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయే రవ్వ కేసరి తయారు చేసుకోవచ్చు. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని పావు గ్లాసు నెయ్యి వేసుకోండి. దానిలో కొంచెం జీడిపప్పు వేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ వేసుకోండి. అవి రెండు ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాసు బొంబాయి రవ్వ లేదా ఉప్మా రవ్వ వేసుకోండి. అది అడుగంటకుండా ఫిఫ్టీన్ మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టుకుని రవ్వని బాగా వేయించుకోండి. అది బాగా వేగిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకోండి. ఒక గిన్నె తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని దానిలో ఒక గ్లాసు బొంబాయి రవ్వకు నాలుగు గ్లాసులు నీళ్లు వేసుకోండి. దానిలో కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోండి. ఆ నీళ్లు బాగా బాయిల్డ్ అయిన తర్వాత వేయించుకున్న బొంబాయి రవ్వలో వేసుకోవాలి. ఇలా బాయిల్డ్ అయిన నీళ్లు వేసుకోవడం వల్ల రవ్వ ఉండలు కట్టకుండా ఉంటుంది. రవ్వ కేసరి కూడా చాలా స్మూత్గా వస్తుంది. రవ్వ బాగా దగ్గర పడిన తర్వాత గ్లాసున్నర పంచదార వేసుకుని దాన్ని బాగా కలుపుకోండి. పంచదార కరిగే వరకు దాన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఉండలు పట్టకుండా రవ్వ కేసరి ఎంత స్మూత్గా వచ్చిందో చూడండి.
చివరగా కొంచెం యాలకుల పొడి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, త్వరగా అయిపోయే రవ్వ కేసరి తయారయ్యింది. ఈ నవరాత్రుల్లో దుర్గామాతకి నైవేద్యంగా పెడితే ఆ మాత దీవెనలు ఎప్పుడూ మీ పైన ఉంటాయి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.